తమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి. అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి.
రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి.
ఆనందరూపిణి పాలయ మాం.
ఆనందరూపిణి పాలయ మాం.
ఆనందరూపిణి
ఆనందరూపిణి పాలయ మాం.
కంచి కామాక్షి మధుర మీనాక్షి.
కంచి కామాక్షి మధుర మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
ఆది
ఆది పరాశక్తి పాలయ మాం.
భువనేశ్వరి రాజరాజేశ్వరి.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి. ఆనందరూపిణి పాలయ మాం.
మధుర మీనాక్షి.
కంచి కామాక్షి మధుర మీనాక్షి.
ఆనంద
ఆనందరూపిణి పాలయ మాం. పాలయ మాం పరిపాలయ మాం. స్వామి నిన్నెవరేమన్నారు స్వామి.
ఉలకవు పలకవు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి.
పులకవు పలకవు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి.
నీ పక్కన ఉన్న గణపతి దేవుడు
పక్కన ఉన్న గణపతి దేవుడు
వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
వారే అన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు
స్వామి. పక్కన ఉన్న పార్వతీదేవి, పక్కన ఉన్న పార్వతీదేవి అమ్మేమన్నది స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శివ శివాయని నోరార పిలచిన, హర హరాయని మనసార పలికిన, పలకవు పలకవు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఎదురుగా ఉన్న నంది దేవుడు వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శివ శివాయని నోరార పిలచిన, హర హరాయని మనసార పలికిన, పలకవు పలకవు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? మెడలో ఉన్న నాగదేవత అమ్మేమన్నది స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శివ శివాయని నోరార పిలచిన, హర హరాయని మనసార పలికిన, పలకవు పలకవు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
కొప్పుల ఉన్న గంగమ్మ తల్లి అమ్మేమన్నాది స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శివ శివాయని నోరార పిలచిన, హర హరాయని మనసార పలికిన, పలకవు పలకవు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? బోలో శంకర్ భగవానికి కి, కాశీ విశ్వనాథ్ భగవానికి, కాశీ విశాలాక్షమ్మ భగవానికి, శ్రీ అన్నపూర్ణ భవానీ దేవికి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నా బ్రహ్మాండంగా వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడతాడు. అదేవిధంగా తను కూడా ఇదే విధంగా కట్టుకోవాలనే ఉద్దేశంతో పెద్ద బిల్డింగ్ కూడా స్టార్ట్ చేసిండు సత్రానికి. కొంచెం బంకెట్ హాల్, అదే అదేవిధంగా ఏసీ రూమ్లు, భోజన హాలు. ఆయన కూడా అందరూ సహకరించండి. ఏం కాదు మనోడు, ఆయన మంచి డెవలప్ అయితే మనం డెవలప్ ఉన్నట్టే.
వేములవాడ కొత్తగా నిర్మాణం చేస్తున్న సత్రం అధ్యక్షులు గారు తాటికొండ పవన్ గారు రెండు సిరిసిల్ల ఇచ్చేసినందుకు మాకు సంతోషం, శుభకరం. ఎందుకంటే ఈ రోజు బోనాల పండుగ నిజంగా జరుపుకున్నందుకు వారు వచ్చినందుకు మాకు సంతోషం. రెండు నిమిషాలు అని సత్రం గురించి చెప్తారు, సిరిసిల్ల గురించి కూడా చెప్తారు. రెండు నిమిషాలు అందరు మౌనంగా పాటించాలని కోరుతున్నాను.
ఇంతటి చక్కటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మన ఆర్యవైశ్య సిరిసిల్ల పట్టణ సంఘం అధ్యక్షులు కట్కం సత్తన్న గారికి, మన జిల్లా అధ్యక్షులు అల్లాడి సిన్నన్న గారికి, కోకల గారికి, రామచంద్రన్న గారికి, ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మహిళలందరికీ మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. మంచి కార్యక్రమం, అమ్మవారి కార్యక్రమం మీరు ఈరోజు చేయడం, ఇంత మంచి పెద్ద ఎత్తున వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసి బోనాల పండుగ కూడా మేము రాలేకపోయినా అన్న బోనాలు బోనాలు మరియు పారాయణానికి రమ్మనడం కొంచెం అక్కడ పని ఒత్తిడి వల్ల లేటు కావడం జరిగింది. మనం బోనాల పండుగ మరియు పారాయణం జరుపుకున్నటువంటి మహిళలందరికీ మరోసారి మీకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఆహ్వానించిన అన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము సిరిసిల్లలోని ఆ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ బోనాల కార్యక్రమం మరియు పారాయణ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ ఆర్యవైశ్య పట్టణ మహిళా అధ్యక్షురాలు ఎల్లంకి వాణి మరియు జిల్లా అధ్యక్షులు అల్లాడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆ కార్యక్రమాన్ని ఎలా నిర్వహించారో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. అన్న చెప్పండి.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య జిల్లా సంఘం పక్షాన మరియు పట్టణ సంఘం పక్షాన జిల్లా ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి సిరిసిల్ల ఆర్యవైశ్య సంఘం నుంచి పోచమ్మ బోనాలు, మన గ్రామ దేవత అయిన పోచమ్మ తల్లి బోనాలు తీయడం జరిగింది. దానిలో పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య మహిళా సోదరిమణులందరూ, శ్రీమాతలందరూ పాల్గొని అటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిరు. తర్వాత మన వాసవి కళ్యాణ మండపం ముందు నూతనంగా నిర్మించిన మన వాసవి కాంప్లెక్స్ లో, షాపింగ్ కాంప్లెక్స్ లో అమ్మవారి వాసవి మాత పారాయణం పెద్ద సంఖ్యలో నిర్వహించాము. ఇట్టి కార్యక్రమానికి నాలుగు నుంచి ఐదు వందల మంది సుహాసినులచే వాసవి మాత పారాయణం నిర్వహించుకున్నాము. తదుపరి భోజనాలు ప్రసాదం ఏర్పాటు చేశాము. ఇలాగే ప్రతి కుటుంబం పైన ఆ వాసవి మాత అనుగ్రహం చల్లని దీవెలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క మండల సభ్యులకి మరియు వెమ్లాడ పట్టణ మిత్రులకి మరియు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన మా మహిళా సోదరులందరికీ మరియు మా మిత్రులందరూ కూడా ఆర్యవైశ్య జిల్లా సంఘం పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
అమ్మ చెప్పండి ఈ రోజు కార్యక్రమాల గురించి.
జై వాసవి మాత. ఈరోజు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పోచమ్మ బోనాలు ఆర్యవైశ్య సంఘం నుండి, ఆర్యవైశ్య మహిళా సంఘం నుండి బోనాలు, పోచమ్మ బోనాలు తీయడం జరిగింది. అందరూ శ్రీమాతలందరూ, ఆర్యవైశ్య సోదరి మనులందరూ పాల్గొన్నారు. తర్వాత ఇక్కడ వాసవి కళ్యాణ మండపం దగ్గర కొత్తగా ఒకటి నిర్మాణం నిర్మించుకున్నాము మేము. అందులోని వాసవి మాత పారాయణం కూడా జరుపుకున్నాము. చాలా అందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జై వాసవి.
నా పేరు చేపూరి జమున, వైశ్య సంఘం సెక్రటరీ. ఆషాఢ మాసం సందర్భంగా పోచమ్మ తల్లికి పెద్ద ఎత్తున వైశ్య సంఘం నుండి మహిళలందరూ సిరిసిల్ల నుండి పెద్ద ఎత్తున బోనాలు జరిగినాయి. ఎప్పుడు ఇలాగే జరగాలని కోరుకుంటున్నాను. కొత్త కలెక్షన్లో సంక్షేమంలో పారాయణము, వాసవి మాత పారాయణము జరిగింది.
నా పేరు గౌరిశెట్టి ఇందిర. ఈరోజు ప్రొద్దున ఏడు గంటల నుండి సందడి సందడిగా ఆ పోచమ్మ తల్లికి బో బోనాలు చేయుటకు అన్ని ప్రిపేర్ అయినాయి. చాలా మంది వచ్చిర్రు. చాలా సంతోషం అనిపించింది ఈ రోజు. ఎప్పటికన్నా ఈసారి ఇంకా ఎక్కువ మంది వచ్చిర్రు. చాలా సంతోషం అనిపించింది. జై వాసవి.
నా పేరు బుడిప పద్మలత అండి. నేను మహాసభ తెలంగాణ రాష్ట్ర మహాసభ కార్యవర్గ సభ్యురాలుగా నేను ప్రస్తుతం లీడ్లో ఉన్నానండి.
జై వాసవి, జై జై వాసవి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా సిరిసిల్ల పట్టణం నుండి ఆర్యవైశ్య మహిళా సంఘము మరియు వైశ్య సంఘం నుండి ఆ గ్రామ దేవత అయిన పోచమ్మ తల్లికి బోనాలు తీయడం జరిగింది. మహిళలు అధిక సంఖ్యలో బోనాలను సమర్పించుకున్నారు. తమ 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 భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. అందరూ మహిళలు చాలా దూరము వచ్చి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని తమ కోరికలు నెరవేర్చాలని, తమ కుటుంబము భార్య తమ కుటుంబము పిల్లలు అందరూ చల్లగా ఉండాలని, ప్రపంచమంతా సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ పోచమ్మ తల్లిని మనసారా కోరుకుంటూ మన మొక్కులు చెల్లించుకున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. వాసవి మాతాకి, వాసవి మాతాకి జై. వాసవి జై వాసవి. అమ్మ దయ ఉంటే అమ్మ దయ ఉంటే.